హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు పంచాంగం ప్రత్యేకత, తిథి, నక్షత్రం మరి ఇతర వివరాల గురించి తెలుసుకుందాము. ఈరోజు మంచి మాట. జీవితం అనేది చాలా చిన్నది. ఒకరిని ద్వేషిస్తూ దానిని వృధా చేసుకోకు. క్షమించడం నేర్చుకొని ముందుకు వెళ్తే సంతోషం నీకు ఎదురు వస్తుంది. ఈరోజు పంచాంగం పది జూలై రెండు వేల ఇరవై ఐదు గురువారం. శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారితే ఐదు యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు యాభై నిమిషాలకు. తిథి పౌర్ణమి రాత్రి రెండు నాలుగు నిమిషాల వరకు, తర్వాత పాడ్యమి. సంస్కృత వారం, బృహస్పతి వాసరహ, నక్షత్రం పూర్వాషాఢ ఉదయం ఆరు ముప్పై ఏడు నిమిషాల వరకు. యోగం ఇంద్ర రాత్రి తొమ్మిది ఇరవై ఐదు నిమిషాల వరకు. కారణం విష్టి మధ్యాహ్నం ఒకటి యాభై రెండు వరకు. భవ రాత్రి రెండు నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు యాభై ఒకటి నుండి సాయంత్రం నాలుగు ముప్పై ఒకటి వరకు. దుర్ముహూర్తం ఉదయం పది పదకొండు నుండి ఉదయం పదకొండు మూడు వరకు. మధ్యాహ్నం మూడు ఇరవై మూడు నుండి సాయంత్రం నాలుగు పదిహేను వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒకటి యాభై ఎనిమిది నుండి మధ్యాహ్నం మూడు ముప్పై ఆరు వరకు. యమగండం తెల్లవారితే ఐదు యాభై రెండు నుండి ఉదయం ఏడు ఇరవై తొమ్మిది వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది ఆరు నుండి ఉదయం పది నలభై నాలుగు వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారితే నాలుగు పదహారు నిమిషాల నుండి తెల్లవారితే ఐదు నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పన్నెండు యాభై నాలుగు నిమిషాల నుండి రాత్రి రెండు ముప్పై ఐదు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు నలభై ఏడు వరకు. ఈరోజు మంచిదేనా? సాధారణ పనులు చేసుకోవచ్చండి. ఈరోజు వివాహ ముహూర్తాలు లేవు, ఎందుకంటే ఆషాఢ మాసం ఇంకా ఉంది కాబట్టి. కాకపోతే ఇవాళ బోర్, రిజిస్ట్రేషన్ ప్లాట్స్ అన్నిటికీ ఇవాళ బాగుంటుంది. ఈరోజు ప్రత్యేకత, ఈరోజు గురు పౌర్ణమి అండి. గురు పౌర్ణమి అంటారు, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. జాతీయ చేపల రైతుల దినోత్సవం, సునీల్ గవాస్కర్, బేబీ శాలిని గారుల పుట్టినరోజు, అలాగే హాస్య నటుడు కోట శ్రీనివాసరావు గారి పుట్టినరోజు.
నిన్నటి ప్రశ్న అండి, ఓంకారం స్మరించుమని ఏ వేదం బోధిస్తుంది? ఆన్సర్ వచ్చేసి యజుర్వేదం. శంకరాచార్యునిచే స్థాపించబడిన నాలుగు మఠాల ప్రధాన కేంద్రములు ఏంటి? ఏ కంచి, శృంగేరి, ద్వారక మరియు పూరి. బి పూరి, బద్రీనారాయణ, కంచి మరియు శృంగేరి. సి పూరి, కంచి, శృంగేరి మరియు ద్వారక. డి ద్వారక, బద్రీనారాయణ, శృంగేరి మరియు పూరి. మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆన్సర్ ఏంటిదో రేపటి వీడియోలో చెప్తాను. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ దేవుడు ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.